తల్లి కోసం ఉగ్గు ఏం పెడుతున్నానో వీడియోలో చూసేయండి. నేను జాబ్ చేసేటప్పటి నుంచి నేను ఉగ్గు పౌడర్స్ అయితే మీతో షేర్ చేయట్లేదు. ఎంత బిజీగా ఉన్నా కానీ నా చిన్న తల్లి కోసం అయితే నేను ఉగ్గు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను పౌడర్స్.
లేదు. ఇంతవరకు
ఎప్పుడు కూడా నేనైతే బయట ఫుడ్ అయితే ఎప్పుడు అలౌ చేయలేదు. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, యూజ్ చేస్తున్నాను.
2 పౌడర్స్
ఇప్పుడైతే రాగి పిండి అండ్ పప్పు ధాన్యాలతో చేసినవి.
ఇక్కడ వచ్చేసి
రాగులు ఫస్ట్ నానబెట్టుకొని నేను మొలకలు వచ్చాకనే ఇలా వేయించుకుంటాను అనమాట.
రాగి
పౌడర్కి 3 డేస్ టైం పడుతుంది అనమాట. 1 డే నానబెట్టుకొని 2 డేస్ అయితే మొలకలు రావాలి. మొలకలు వచ్చిన వాటికి 1 డే మొత్తం సన్లైట్ కింద పెట్టాలి, లేకపోతే ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు.
తర్వాత
గ్యాస్ సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
మనం
దగ్గరలో ఉండే కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది అనమాట ఈ రాగి పౌడర్ అనేది.
ఫైనల్
ఇక రాగి పౌడర్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా రెడీ చేశాను అనమాట. 2 కూడా కోసం ఈ 2 పౌడర్స్ అయితే రెడీ చేస్తున్నాను, ఇంట్లోనే రెడీ చేసినవి.
ఇంతలే ఇలా.
ఇలా అయితే డైలీ 2 టైమ్స్ అయితే పెడుతున్నాను. దీంతో పాటు రైస్ కూడా.